Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మచ్చకాయలు, పొడికాయలు, మూడో రకం కాయలు అన్నీ మినహాయిస్తే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే హోసూర్ మార్కెట్లో ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ధరలు పలికాయి. Six hundred rupees to thousand rupees. Anantapuram మూడు వందల నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు, three hundred rupees to five thirty rupees. Palacode మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు, three hundred rupees to six hundred rupees. Kalikiri రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు, two fifty rupees to five hundred rupees. Kolar మూడు వందల నుంచి ఐదు వందల నలభై రూపాయలు, three hundred rupees to five forty rupees. Madanapalle ఐదు వందల నుంచి తొమ్మిది వందల వరకు, five hundred rupees to nine hundred rupees. Kalakada రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Punganur మూడు వందల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు, three hundred rupees to five seventy rupees. Vaddipalli రెండు వందల నుంచి ఐదు వందల పది రూపాయలు, two hundred rupees to five ten rupees. Chintamani రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల అరవై రూపాయలు, two fifty rupees to five sixty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.